అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఈరోజు మనం కన్యారాశి వారి గురించి తెలుసుకుందామండి. కన్యారాశి వారికి జూన్ నెల 8వ తేదీన అనగా ఆదివారం నాడు వీరి జాతక ఫలితాలు గమనించినట్లయితే వీరికి రేపటి రోజున ఎటువంటి శుభ అశుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి వీరి జీవితంలో. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే కన్యారాశి ఎప్పుడే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, మర్చిపోకండి. జూన్ 8వ తేదీ ఆదివారం రోజున ఎలా ఉందో తెలుసుకోబోతున్నామండి. ఈ ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వం విషయానికి వస్తే ఈ రాశి వాళ్ళు చాలా దృఢమైనటువంటి సంకల్పంతో ఉంటారు. అంతేకాకుండా కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. ముఖ్యంగా వీరికి ఏదైనా కానీ మొహమాటం కూడా చాలా ఎక్కువ అని చెప్పుకోవాలి. అంతేకాకుండా ఈ రాశికి అధిపతి బుధుడు. అందువల్ల ఇందులో జన్మించిన వారు చాలా తెలివిగాను అందంగా ఉంటారు. అంతేకాకుండా ఈ రాశిలో పుట్టిన వారిపై బుధుడు ఎక్కువగా గరిష్ట ప్రభావాన్ని చూపుతాడు. ఇక వీరిలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి లక్షణం ఏమిటంటే ఏ పనైనా కానీ వ్యవహారాన్నైనా కానీ చక్కగా పూర్తి చేస్తారు. ఎక్కువగా సాంప్రదాయవాద ఆలోచన కలిగి ఉంటారు. అలాగే కొత్త వస్తువులను తయారు చేయడంలో కూడా గొప్ప నిపుణులని చెప్పుకోవాలి. చాలా సరదాగా ఉంటారండి. చుట్టుపక్కల వారిని కూడా సంతోష పెట్టడానికి చూస్తూ ఉంటారు. మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉండడమే కాకుండా మంచి మాట తీరు కూడా ఉంటుంది. చూడడానికి అందంగా ఉండడమే కాకుండా ఇతరులపై ఆధారపడి జీవించాలనేటువంటి ఆలోచన కూడా వీరు ఇష్టపడరు. స్వేచ్ఛను కోరుకుంటారు. అంతేకాకుండా వీరి కష్టాన్ని మాత్రమే వీరు అనుభవించాలని చెప్పి కోరుకుంటారు. ఎవరిపైన కూడా అసలు డిపెండ్ అవ్వాలి అనేటువంటి ఆలోచన కానీ, లేదంటే ఏదైనా ఎవరి నుండైనా కానీ ఒక రూపాయి తీసుకొని వారిని మోసం చేయాలనేటువంటి ఊహ కానీ వీరికి అసలు రాదు. ఇక విషయానికి వస్తే ఎవరికైనా కానీ సహాయం చేయాలన్నటువంటి అనిపిస్తే మాత్రం తప్పకుండా ముందంజలో ఉంటారని చెప్పుకోవాలి. ఈ విధంగా వీరి యొక్క మంచి మనస్తత్వానికి భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా వీరికి చాలా ఎక్కువగా ఉందని చెప్పుకోవాలి. అంటే దైవ బలం అనేది రాశి వారికి చాలా ఎక్కువ అని చెప్పుకోవాలి. అంతేకాకుండా ఇతరులను ఏదైనా కానీ వీరి మాట వీరి తీరుతోటి చక్కగా ఆకర్షించే విధానంగా వీరి మాట తీరు, వీరి రూపం ఉంటుంది. అయితే మీ పనిని మీరు చేసుకుంటూ వెళ్ళండి. కొంతమంది మీ పనులను వెనక్కి లాగాలని చెప్పి మిమ్మల్ని డిసప్పాయింట్ చేయాలని చెప్పి ఏదో ఒక విధంగా ఆ పని పట్ల ఇంట్రెస్ట్ లేకుండా చేస్తారు కదా. రేపటి రోజు కొంతమంది పని కట్టుకొని మరి మీ జోలికి రాబోతున్నారు కాబట్టి మీ ఆలోచన విధానాన్ని వాళ్ళు ఉపయోగించుకునే విధానంగా ఉండకుండా వారికి ఎటువంటి విషయాలు చెప్పకుండా జాగ్రత్తగా ఉండండి. అప్పుడు మీకు సక్సెస్ అనేది వస్తుంది. ఇంకా రేపు సాయంత్రం లోపు వారి యొక్క కొంతమంది వ్యక్తుల యొక్క మనస్థితి ఏ విధంగా ఉంటుందని మీకు తెలుసుకోబోతున్నారు. ఇదంతా కూడా రేపటి రోజున జరగబోతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముందు ముందు రోజులలో ఇక కొంతమంది వ్యక్తులు అయితే మీరు తప్పకుండా దూరం పెట్టాలి. చాలా కాన్సన్ట్రేషన్తో మీ పనులు మీరు చేసుకునేలాగా కొంతమంది వ్యక్తులను పూర్తిగా అవాయిడ్ చేయడానికి తప్పదు. ఎందుకంటే మీరు నా అనుకున్న వారు ఎవరైతే మీ నాన్న అనుకున్న వారు ఉంటారు కదండి. కొంతమంది వ్యక్తులు మనం ఎంతో నమ్మి ఉంటాము కాబట్టి అటువంటి వ్యక్తులను మనల్ని వెన్నుపోటు పొడిచారని చెప్పి తెలిస్తే చాలా కుంగిపోతాం. అలాగే ఈ రాశి వారికి తరచుగా అనారోగ్య సమస్యలు రావడం జరుగుతుంది. కొంచెం వీరికి ఏంటంటే వీరికి తెలియకుండా వీరు కొంచెం ఏదైనా కానీ నిరాశగా ఉండిపోవడం, ఒత్తిడికి లోనవ్వడం, మనసేమి ప్రశాంతంగా లేకుండా ఏదో అనారోగ్యంతో బాధపడడం జరుగుతుంది. సోమరితనంగా పడుకోవాలనిపించడం, పనికి చేయడానికి ఎక్కువగా ఇష్టం చూపించకపోవడం, ఇవన్నీ కూడా ఏంటంటే మీకు మానసిక అశాంతి. ఇది దేని వల్ల వస్తుందంటే నరదిష్టి, నరఘోష అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశి వారు ఖచ్చితంగా నరదిష్టి కోసం మీరు దిష్టి తీసేసుకుంటూ ఉండండి, నిర్లక్ష్యం చేయకండి. కొంతమంది ఏంటంటే నిర్లక్ష్యం చేస్తుంటారు, ఆరోగ్యానికి ఖచ్చితంగా తిప్పలు తప్పవని చెప్పుకోవాలి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ప్రతి శనివారం కూడా ఉప్పు ఆవలతో మీరు చక్కగా దిష్టి తీసేసుకుంటూ ఉండండి. ఇలా కనుక మీరు చేస్తున్నట్లయితే మీపై ఉన్నటువంటి దిష్టి అంతా కూడా, నరదిష్టి అంతా కూడా పూర్తిగా తొలగిపోతాయి. అలాగే మర్చిపోకుండా మీరు ప్రతి శనివారం కూడా మీరు చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి పని ఏమిటంటే ఉప్పు ఆవాలతో దిష్టి తీసేసుకోవడము, లేదంటే ఆదివారం నాడు ఎర్ర నీళ్ళు తిప్పేసుకోవడము, ఇష్టదైవాన్ని దర్శించుకుంటూ ఉండడం. అలాగే వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయాన్ని తప్పకుండా దర్శించండి. విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన ఈ రాశి వారికి చాలా మేలు జరుగుతుంది. అలాగే సోమవారం కూడా శివాలయానికి వెళ్ళడం, ఇలా దైవాన్ని ఎక్కువగా మీరు దర్శించుకుంటూ దైవనామస్మరణ చేసుకుంటూ భగవంతుడికి ఎక్కువ దగ్గర అటువంటి పనులు చేశారనుకోండి, ఇంకా మీకు దైవ బలం అనేది పెరుగుతుందన్నమాట. కాబట్టి భగవంతుని పాదాలు పట్టుకున్న వారు ఎవరు కూడా అన్యాయం అవ్వడం కానీ మోసపోవడం కానీ ఎక్కడ కూడా ఎలాంటి దాఖలాలు జరగలేదు. కాబట్టి మీరు దైవానుగ్రహం అనేది పొందారు అంటే జీవితంలో మీకు ఎదురనేది లేకుండా ప్రతి ఒక్క దాంట్లో కూడా మీకు సక్సెస్ అనేది మీరు తప్పక చూస్తారు. ఈ విధంగా ఎవరైతే మీరు దైవానుగ్రహం ఎక్కువగా ఉంటుందో వారిని నరదిష్టి, ఏ నరఘోష కూడా ఏం చేయలేవు. కాబట్టి ముఖ్యంగా ఈ రాశివారు రేపటి రోజున చేయాల్సినటువంటి పనులు, మంచి శుభవార్తలు చాలా ఉన్నాయండి. మీరు విన్నటువంటి శుభవార్తలు కూడా అంటే రేపటి రోజున గతంతో పోల్చుకుంటే కొన్ని మంచి విషయాలు, మంచి అనుభవాలను కూడా మీరు రేపటి రోజున చూడబోతున్నారని చెప్పుకోవాలి. మీకు ఉద్యోగపరంగా కానీ, అలాగే వ్యాపార పరంగా కానీ, ఆర్థిక పరమైనటువంటి అన్ని విషయాల్లో కూడా మీకు కొన్ని మంచి మంచి లాభాలు అయితే మీకు చూడబోతున్నారని చెప్పుకోవాలి. మేము రేపు పూర్తిగా ఈ పనిలో బిజీగా గడపబోతున్నారు. అలా గడుపుతున్నా కూడా మంచి సమయాన్ని మీరు కాసేపు కుటుంబ సభ్యులతో స్పెండ్ చేయబోతున్నారు. మీ మానసికమైన ఒత్తిడి కొంచెం తగ్గించుకున్నటువంటి ప్రయత్నాన్ని ఆధ్యాత్మిక పరంగా మీ మనసును మళ్లించుకొని చక్కగా యోగా లాంటివి కానీ, ఇంట్లో దీపారాధన చేసుకోవడం, మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడం, ఉదయం నిద్ర లేచిన వెంటనే దగ్గరలో ఉన్నటువంటి ఎక్కడైనా ఏదైనా ఏ ఆలయం అయినా సరే ఆలయాన్ని వెళ్ళి సందర్శించుకొని దైవాన్ని దర్శించుకోనండి. అంతేకాకుండా మీరు రేపటి రోజున ఎవరైతే ప్రయాణాలకు అంటే రేపు ఎక్కడికైనా ప్రయాణాలకు వెళ్తున్నా కానీ చెప్పి ప్రయాణాలు చేయాలని చెప్పి అనుకుంటున్న వారికి కూడా చాలా అనుకూలమైన రోజు అని చెప్పుకోవచ్చు. ఇంకా రేపటి రోజున మీ అవసరాలు తీర్చుకోవడమే కాకుండా ఇంకా ఎవరికైనా అవసరమైన వారికి కూడా ధనం రూపంగా ఎవరికో ఒకరికి అవసరాలకు ధనం అయితే ఇస్తారని చెప్పుకోవాలి. మీ చేతి నిండా కూడా ధనపరంగా అయితే ఎటువంటి సమస్యలు కూడా కనిపించడం లేదండి. చాలా ఆనందంగా పీస్ఫుల్గా రేపటి రోజున మీ రోజునైతే గడపబోతున్నారు. ఇక అలాగే రేపటి రోజున మరొక శుభవార్త వినబోతున్నారు. ఎందుకంటే మీకంటూ ఒక సొంత ఇల్లు మీకు నచ్చినట్టుగా కట్టుకోవడం కోసం ఒక స్థలాన్ని కొనాలని చెప్పి చాలా రోజుల నుండి ఈ రాశి వారు ఎవరైతే అనుకుంటారో ఆ స్థలం అనేది మీకు ఆ స్థలాన్ని మీరు రేపటి రోజున కొనడం కానీ, లేదంటే కట్టినటువంటి ఇంటిని తీసుకోవడం కానీ, గృహ నిర్మాణం చేపట్టేటువంటి పనులు రేపటి రోజున మీరు చేయబోతున్నారని చెప్పుకోవాలి. ఇంటికి సంబంధించినటువంటి ఒక ప్రాపర్టీ అయితే స్థలం కానీ ఇల్లు కానీ మీరైతే రేపటి రోజున ఏదో ఒక విషయం అయితే చర్చిస్తారు. లేదంటే దానికి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకుని మీరు అందులో ఏదో ఒకటి మీకు అంతా కూడా శుభం అయితే మొత్తానికి కనిపిస్తుంది. ఇక అలాగే రేపటి రోజున వివాహం కోసం వివాహ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి కూడా వివాహ యోగం అయితే కలిసి వచ్చేటువంటి భాగ్యం అతి త్వరలో మీకు కనిపిస్తుంది. మీ రాశిలో రాసి పెట్టిందండి. కాబట్టి మీరు కనుక కొంచెం గట్టిగా ప్రయత్నాలు చేస్తే కనుక ఖచ్చితంగా మీకు నచ్చినటువంటి వారు, మీరు నచ్చినటువంటి వారు మంచి అర్ధాంగి మీకు రేపటి రోజున పొందేటువంటి అవకాశం కూడా మీకు సృష్టంగా కనిపిస్తుంది. ఈ విధంగా అయితే మీకు చాలా చక్కగా అనుకూలంగా రేపటి రోజున ఉండబోతుందని చెప్పుకోవాలి. ఇంకా అలాగే ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఆరోగ్యాన్ని మీరు తప్పకుండా కాపాడుకోవాలి. కాబట్టి మీ వంతు మీరుగా ఆరోగ్యపరంగా ఏదైనా అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి అన్నారు. కాబట్టి సంవత్సరం అంతా కూడా ఆరోగ్యపరంగా చాలా చక్కగా ఉన్నా కూడా ఏ ఒక్క రోజున మీ ఆరోగ్యం సహకరించకపోతే మీరు చాలా డీలా పడిపోతారు. కాబట్టి ఆరోగ్యపరంగా కూడా మీరు మంచి శుభవార్తలు అందుకుంటారు. ఎందుకంటే చాలా సమస్యల నుండి, చాలా రోజుల నుండి, చాలా సంవత్సరాల నుండి పడుతున్నటువంటి ఇబ్బందులన్నీ పూర్తిగా తొలగిపోతాయి. మీకు తెలిసినటువంటి ఎవరైనా గొప్ప డాక్టర్ని కానీ మీ కన్సల్ట్ అవ్వడం కానీ, లేదంటే ఎవరి ద్వారా మీట్ అవ్వడం కానీ అలా మీకు తెలియజేసే విషయం అయితే కనిపిస్తుంది. మీ అనారోగ్యం నుంచి బయటపడతారు. ఈ విధంగా ఈ రాశి వారికి రేపటి రోజున అన్నీ కూడా అనుకూలమైనటువంటి చాలా అత్యద్భుతమైనటువంటి యోగకాలంగా చెప్పుకోవచ్చు. అలాగే ఇంకా రేపటి రోజున మీరు చేయాల్సినటువంటి చిన్న చిన్న పరిహారాల విషయానికి వస్తే ఆదివారం కాబట్టి ఎలాగో చక్కగా సూర్య నమస్కారాలు చేసుకోండి. ఉదయం సాయంత్రం ఇంట్లో దీపారాధన చేసుకోండి. అంతేకాకుండా మీ మనసుకు నచ్చినటువంటి ఆధ్యాత్మిక పరమైనటువంటి భక్తికి గీతాలు వినడం కానీ, లేదంటే భక్తికి సంబంధించిన భగవంతుడికి సంబంధించినటువంటి విషయాలను భక్తి కథలు వినడం కానీ, దేవాలయానికి వెళ్ళి చక్కగా సందర్శించుకొని చేయడం, ఇలా వారం మొత్తం మీద మనకు కొంచెం సమయం దొరికింది ఆదివారమే కాబట్టి ఆదివారం నాడు వృధా ప్రసంగాలతోనూ లేదంటే వృధా చర్చలతోనూ ఇలా ముగించకుండా దాన్ని మనం ఏదో ఒక విధంగా ఉపయోగించుకోవడం వల్ల కూడా దైవానుగ్రహం అనేది తప్పకుండా మనమైతే పొందవచ్చు. అలాగే ఈ విధంగా అయితే వృత్తిపరంగా, వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా అన్ని రంగాల వారికి కూడా రేపటి రోజున మీకు యోగకాలంగా మంచిగా మీరు అనుకున్నట్టుగా సిద్ధిస్తుందని చెప్పుకోవాలండి. అలాగే మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన కూడా మీకు చాలా చక్కగా ఉంటుంది. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. బుధవారం నాడు గణపతి ఆరాధన చేసుకోండి. అలాగే ఎవరికైనా కానీ ఒక బ్రాహ్మణుడికి నీటి కుండను, నీటితో నింపినటువంటి కుండను దానంగా ఇవ్వడం వల్ల కూడా మీకు ఎటువంటి దోషాలు ఉన్నా కూడా అవన్నీ కూడా పూర్తిగా అయితే తొలగిపోతాయని చెప్పుకోవాలి. అలాగే గుడిలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో పెసలను కానీ లేదంటే నువ్వులను కానీ ఇలాంటివి దానంగా ఇవ్వడం వల్ల కూడా మీపై ఉన్నటువంటి గ్రహ దోషాలు కానీ ఇలాంటివి ఏవైనా సమస్యలు ఉంటే అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయని చెప్పుకోవాలి. ఈ విధంగా మీకు సంబంధించినటువంటి చిన్న చిన్న పరిహారాలు కనుక చేసుకున్నట్లయితే మన అంటే కొంతమంది ఏంటంటే ఏముందులే అనుకుంటారు, కానీ మనం చేసేటువంటి చిన్న పరిహారం అనేది అప్పటికప్పుడు అది మనకు ప్రభావితం చేయకపోయినా కానీ ఏదో ఒక సమయంలో అయితే మనకు అది యూజ్ఫుల్గా అయితే ఉంటుందండి. మనం చేసేటువంటి పని ఏదైనా కూడా అది అంటే యూజ్లెస్గా అయితే ఏది ఉండదు, మనకి ఏదో ఒక విధంగా యూజ్ అయ్యే విధానంగా ఉంటుంది. కాబట్టి పరిహార శాస్త్రపరంగా అన్ని పరిహారాలు చెప్పుకున్నారు కాబట్టి మనకు సంబంధించినటువంటి అంటే మనకు హిందూ శాస్త్ర ప్రకారం సంబంధించినటువంటి పరిహారాలు బోలెడు ఉన్నాయి కాబట్టి వాటిని ఏ ఒక్కటైనా కానీ సవ్యంగా చేసుకోవడం వల్ల మన జీవితం ఎంతో కొంత మారుతుందని చెప్పి మనం కూడా నమ్మాలి. కాబట్టి కన్యా రాశి వారు మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు కూడా ధన్యవాదాలు. Please like, share, subscribe my channel. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.